జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి ఒక చిన్న కారణం ఉంది. ముందుగా ఈ చిన్ని వీడియో ఒకటి చూసేయండి.
బైబిల్లో మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో ఒక మాట రాయబడింది. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అని. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అని. ఆస్ట్రేలియా అంటుకున్న నిప్పు నవంబర్ పదకొండవ తారీఖు మరో మూడు నెలలు ఆరిపోతుంది. ప్రస్తుతానికి రెండు నెలలు అయిపోయి ఇంకో మూడు నెలలు అయితే అది ఆరిపోతుంది. ఎప్పుడైనా భయపడ్డావా నరకం గురించి నువ్వు? అసలు భయపడలే కదా. నువ్వు ఆస్ట్రేలియా నిప్పులు చూస్తుంటే చాలా భయపడిండేవాడు. కానీ ఆ నిప్పులు అసలు దేవుడు పట్టించుకోలేదు, అసలు పట్టించుకోవాలి ఆ నిప్పుడు. ఆయన ఆయన అంటున్నది ఏంటంటే, నరకమున మీ పురుగు చావదు, అగ్ని ఆరదు. నరకము అంత దారుణంగా ఉంటుందిరా, నన్ను నమ్మండి అని చెప్పాడు. దేవుని సువార్తను యేసు ప్రభు శిలువ మీద మరణించిన ఆయన మరణాన్ని, ఆయన ప్రేమను నువ్వు నేను అంగీకరించకపోతే ఆయన ఉగ్రత భరించాలా? ఆరని అగ్నిలో నుంచి తప్పించుకోవాలంటే దేవాది దేవుడైన ప్రభు యేసుక్రీస్తు వారి సిలువ లేకుండా తప్పించుకోవు, తప్పించుకోలేము. అరే రేపు నరకం ఉంది, ఆరని అగ్ని ఉంది, చావదు అగ్ని ఆరదంటే ముప్పై ఆరు పళ్ళు బయట పెట్టి ఈకిలించలు అవుతుంది ఈరోజు ప్రపంచం. గుర్తుపెట్టుకో, అక్కడ ఏడుపులు పండ్లు కొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్తే ప్రేమగా చెప్తే నమ్మండి, యేసు ప్రభు ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం సిలువ ఎక్కాడు, మన పాపాలు క్షమిస్తాడంటే ముప్పై ఆరు పళ్ళు బయట పెట్టి ఈకిలించలు అవుతున్నావు కదా. రేపు నరకానికి వెళ్తే ఆరని అగ్నిలో పడితే అక్కడ ఏడుపులు పండ్లు కొరుకుతుంటాయి. ఆ నరకం అగ్నిలో గోటితో కూడా నీళ్ళు ఇవ్వరంట. అది భయంకరమైన నరకం అంటే. దాన్ని తప్పించుకుంటే ఒకే ఒక మార్గం ప్రభు యేసుక్రీస్తు వారి సిలువను అంగీకరించడమే. ఈ మంట ఆరిపోవడానికి ఒకే ఒక మార్గం మూడు రోజులు వర్షం పడటం అయితే నరక శిక్షను తప్పించిన ఒకే ఒక మార్గం ప్రభు యేసుక్రీస్తు వారి సిలువను అంగీకరించడం. సిలువను అంగీకరించకపోతే నరకంలో పడిపోతాం.
చూసారు కదా, ఇలాగా కుప్పలు తెప్పలుగా సోషల్ మీడియాలో ఒక అబద్ధాన్ని బల్లగుద్ది నిజమని చెప్తూ, భయంకరమైన శవారాధన చేస్తూ, భయంకరమైన శవారాధన చేయిస్తూ, జాంబీలై తిరుగుతూ, కనిపించిన వారినందరినీ కరుస్తూ, అందరి చేత బలవంతంగా భయంకర శవారాధన చేయించడానికి కంకణం కట్టుకు తిరుగుతున్న ఈ జాంబీలు మన చుట్టుపక్కల కుప్పలు తెప్పలు. ఈ తెలివి తక్కువ బడుద్దాయిలందరూ మైకు పట్టుకుని చెవుల్లోంచి రక్తం గారిపోయేలాగా ఒక అబద్ధాన్ని నిజం అని చెప్తూ, అమాయకులని నమ్మిస్తూ మతం మారుస్తున్న ఈ ముఠా, మతం మారిన ఈ గొర్రెలు అసలు చచ్చిన తర్వాత ఎక్కడికి పోతాయో మన భాగవతం ఏం చెప్తుంది, మన భాగవతం ఏం చెప్తుందో చెప్పడానికే ఈ చిన్ని వీడియో. భాగవతములో పలు విధములైన నరకముల వర్ణనము అని ఒక అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో ఇరవై ఒక్క రకాల నరకముల ప్రస్తావన ఉంటుంది. ఉదాహరణకి తామిశ్రము, అంధతామిశ్రము, రౌరవము, మహారౌరవము, ఇలా ఇరవై ఒక్క రకాల నరకముల గురించి ప్రస్తావన ఉంటుంది. అయితే కాలసూత్రము, అసిపత్రవనము అను రెండు రకాల నరకములు ఎలా ఉంటాయో, ఆ నరకాలకి ఎటువంటి వారు వెళ్తారో మనం తెలుసుకుందాం. ఈ లోకమున మాతాపితరులను, బ్రాహ్మణులను అనగా వేద పండితులను, వేదములను ద్వేషించువానిని కాలసూత్రమను నరకమునకు కొనిపోవుదురు. ఈ నరకం ఎలా ఉంటుందో, అక్కడి బాధలు ఎలా ఉంటాయో చెప్పే ముందర ఈ కేటగిరీలోకి ఎటువంటి వారు వస్తారో ఒకటి రెండు ఉదాహరణలు నేను చూపిస్తాను. మనకి తెలుసు, అయినా కొంచెం స్పష్టంగా అర్థం కావడానికి నేను ఒకటి రెండు ఉదాహరణలు చూపిస్తా.
గురుకులంలోకి వెళ్ళి చిన్న బాలశిక్ష పెద్ద బాలశిక్ష చదివి దాన్నే లోకం అనుకుంటూ వేదాలు ఉట్టిగా ఏదో నోట్ ఉట్టిగా ఏదో కూర్చొని సహస్రశీర్ష సహస్రాక్ష పురుష సహస్రపాత్ అని ఇలాంటివి మంత్రాలు చదివినంత మాత్రాన ఇలాంటి మంత్రాలకు చింతకాయలు రాలవు. ఇలాంటి మంత్రాలు ప్రపంచానికి అసలు ఎలాంటి మేలు చేయవు. మన భారతదేశానికి అసలు శ్రేయస్కరం కానే కాదు. ఎందుకు పనికిరాని ఎందుకు పనికిరాని ఇవన్నీ పనికిరానివి ఇవన్నీ కూడా. మల్తాడు ఇట్టేసుకుంటాడు, ఇది కూడా లేదు మల్తాడు ఇట్టేసుకుంటాడు, ఇది కూడా లేదు.
మళ్ళీ ఇట్టేసుకొని మళ్ళీ ఇట్టేసుకొని.
మీరు ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా మేము గురుకులాలకు వెళ్ళి అక్కడ విద్యను అభ్యసించి వచ్చిన వారి ఘనాపాటి వండి అని చెప్పుకోవడం కాదు.
అందువల్ల ఇలాంటి వాళ్ళందరూ పోయే నరకం ఎలా ఉంటుందంటే, కాలసూత్రమను నరకము చుట్టుకొలత పదివేల యోజనములు, దాని భూభాగము తామ్రమయము. ఆ జీవుడు పైన సూర్యతాపముచే క్రింద అగ్నికీలలచే దహింపబడుచుండును. అచటికి చేరిన పాపియగు జీవుడు ఆకలి దప్పులచే వ్యాకులుడగును. వాని శరీరము బయట లోపల కూడా తపించిపోవుచుండును. అశాంతికి లోనై ఒకసారి కూర్చొనును, ఒక్కొక్కసారి పరుండును, ఒక్కొక్కసారి కదలుచుండును, ఒక్కొక్కసారి నిలబడును, ఒక్కొక్కసారి ఇటునటు పరిగెత్తును. ఆ నర పశువు యొక్క శరీరమున ఎన్ని రోమములుండునో అన్ని వేల సంవత్సరములు దుర్గతుల పాలగును. ఇప్పుడు పాషండ మతాల్లోకి మారిపోయిన వాళ్ళు అసిపత్రవనము అనే నరకానికి పోతారు. ఆ నరకం ఎలా ఉంటుందో చూద్దాం. ఏ విధమైన సంకట స్థితి ఏర్పడకున్నను వేదవిహితమైన మార్గమును వీడి ఇతర పాషండ మతములను ఆశ్రయించిన జీవుని యమదూతలు అసిపత్రవనము అను నరకమునకు గొనిపోయి కొరడాలతో కొట్టుదురు. ఆ దెబ్బల నుండి తప్పించుకొనుటకై అతడు ఇటునటు పరుగెత్తును. అప్పుడు అతని దేహమును ఆ తాళవనమునందలి కత్తుల వలెనున్న ఆకులు చీల్చివేయును. ఆ ఆకులు రెండు వైపులను పదును గలిగియుండును. అయ్యో చచ్చితిని అని అరచుచు అతడు అడుగడుగునా మూర్ఛితుడై పడిపోవును. స్వధర్మమును వీడి పాషండ మార్గమును అనుసరించువాడు తన దుష్కర్మల ఫలమును ఇట్లు అనుభవింపవలసి వచ్చును. కాకపోతే ఈ నరకాలు ఎంతవరకు అనుభవించవలసి ఉంటుందంటే అది కూడా ఇక్కడ చెప్పబడింది. అధర్మపరాయణులైన జీవులు అందరూ తమ తమ కర్మలను అనుసరించి ఆయా నరకముల పాలగుచుందురు. అట్లే ధర్మాత్ములు స్వర్గాది ఊర్ధ్వలోకములకు వెళ్ళుదురు. ఈ స్వర్గ నరకాది పుణ్య పాపములు చాలా వరకు నశించును. ఇంకనూ మిగిలిన పుణ్య పాప కర్మల ఫలితములను అనుభవించుటకై తిరిగి ఈ లోకమున జన్మింతురు. అందువల్ల ఇక ముందు ఎవడైనా మన దగ్గరకు వచ్చి భయంకరమైన శవారాధన చేయకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకంలో పడి కాలుతూ ఉంటావు చచ్చాక అంటే, మేం కాదురా బాబు, కాలసూత్రము అసిపత్రవనము అనే ఈ భయంకరమైన నరకాలు మీకే ప్రాప్తిస్తాయి అని ఢంకా బజాయించి గట్టిగా చెప్పచ్చు. ఒకవేళ మన దగ్గరకు వచ్చి అనకపోయినా మీరు ఎక్కడైనా చూసినా యూట్యూబ్లో విన్నా ఈ రెండు నరకాలని వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకుని ఊహించుకుని ఓ నవ్వు నవ్వి ఊరుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.